హలో అండి, welcome to bhanulogochannel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సంక్రాంతి అయిపోయి చాలా రోజులైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు టైం లేక, టైం ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ లేక ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఈ సంక్రాంతికి మేమైతే మా అత్తగారు వాళ్ళ ఊరు వెళ్ళాము. పండుగని చూడాలి అంటే పల్లెటూరే వెళ్ళాలండి. ఈ సిటీస్లో పండుగ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియటం లేదు. ఇంటింటికి ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు చాలా ట్రెడిషనల్గా చేస్తున్నారు. అక్కడ ముగ్గుల పోటీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. ప్రతి ఇయర్ పెడతారంట. కాకపోతే నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. ఎప్పుడైనా పండుగలకు వెళ్తూ ఉంటాము, కానీ పిండి వంటలు చేసుకోవటం, ఫ్యామిలీతో స్పెండ్ చేయటం, మళ్ళీ ఇంటికి వచ్చేయటం ఇలానే ఉండేది. కానీ ఈసారి ముగ్గుల పోటీ జరుగుతుంది అని తెలిసిన తర్వాత సరే నేను కూడా నేమిస్తాను అని, నేను పార్టిసిపేట్ చేస్తాను అనేసరికి నా నేమ్ అయితే ఇచ్చేశారు. ముగ్గు వేయటానికైతే 1.5 అవర్ టైం ఇచ్చారు. ఎవరి హెల్ప్ తీసుకోకూడదంట. కాన్ఫిడెంట్గా అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్న ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇది నేను వేసిన ముగ్గు, దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇదైతేనేమో థర్డ్ ప్రైజ్ వచ్చింది. కాంపిటీషన్కి అవసరమయ్యేవన్నీ మనమే అరేంజ్ చేసుకోవాలంట. నిజం చెప్పాలంటే నా దగ్గర కలర్స్ లేవు, సరైన ముగ్గు సున్నం లేదు, ఇదే వెయ్యాలనే ప్లానింగ్ కూడా లేదు. కానీ పార్టిసిపేట్ చేయడానికైతే రెడీ అయిపోయాను. మా అత్తగారు ఒక షాప్కి తీసుకువెళ్ళారు. అక్కడ మెయిన్ కలర్స్ అన్నీ అయిపోయినాయంట. వేరే చోట దొరికే అవకాశం కూడా లేదు కాబట్టి అవే కలర్స్ పట్టుకొని ముగ్గు వేయడానికైతే వెళ్ళిపోయాను. ఇంతకీ విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ ఏమి ఇచ్చారో చెప్పలేదు కదా. ఫస్ట్ ప్రైజ్ గ్రైండర్ ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ మిక్సీ ఇచ్చారు, థర్డ్ ప్రైజ్ డిన్నర్ సెట్ ఇచ్చారు. ఇంకా 3 కన్సల్టేషన్ ప్రైజెస్ హాట్ బాక్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకు వచ్చిన ప్రైజ్ అయితే గంగా మిక్సీ, 3 జార్స్ ఇచ్చారు. ఎక్స్ట్రాగా జ్యూస్ జార్ కూడా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంతేకాదు చిన్నపిల్లలకు కూడా గేమ్స్ కండక్ట్ చేశారని చెప్పాను కదా. మా బాబు లెమన్ స్పూన్ గేమ్లో పార్టిసిపేట్ చేశాడు. పెట్టిన 2 రౌండ్స్లోనూ కిషన్ దేవే ఫస్ట్ వచ్చాడు. ఇంకా సెకండ్ థర్డ్ కూడా ఎవరూ లేరు. మా బాబు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. మా బాబుకి వచ్చిన గిఫ్ట్ అయితే ఇదేనండి. ప్రైజ్ వాల్యూ ఎంతైనా మనం విన్ అయ్యామనే ఆలోచనే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. ఇదైతే 2 లీటర్స్ వాటర్ can, ఇంకా పెన్ను, హాట్ బాక్స్, ఈ మూడు కలిపి ఒకే ప్యాకింగ్ చేసి ఇచ్చారు. క్వాలిటీ గురించి అయితే ఇంకా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనం విన్ అయినప్పుడు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతామో, మన పేరెంట్స్ కూడా మనవాళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు అందరూ వస్తారు. వాళ్ళతో మనం స్పెండ్ చేయాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అసలు మధ్య మధ్యలో స్కూల్ హాలిడేస్, పండుగలు లేకపోతే కరోనా లాక్డౌన్ లాగా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోతారేమో అనిపిస్తుంది నాకు. ఎక్కడున్నా మన మంచి కోరేది మన పేరెంట్సే కదా. సో వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా అప్పుడప్పుడు మాట్లాడదాం, కుదిరినప్పుడు కలుద్దాం, ఓకేనా? అవునంటారా కాదంటారా? మీరు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.